పిన్నెల్లిని దేశం దాటిస్తారా? అరెస్టు చేస్తారా? రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే పిన్నెల్లి పిన్నెల్లి అనే పదం దద్దరిల్లుతోంది. ఇతర రాష్ట్రాల వారు ఎవరు ఈ పిన్నెల్లి అంటూ గూగుల్లో వెతుకుతున్నారు. ఇప్పటివరకు రాష్ట్రంలో పల్నాడు డాన్గా ఉన్న ఈ పిన్నెల్లి సోదరులు ఈవీఎంల ధ్వంసం ఘటనతో ఒక్కసారిగా వీరి రేటింగ్ అమాంతంగా పెరిగిపోయింది. మాచర్ల mla, ప్రస్తుతం పోటీ చేస్తున్న అభ్యర్థి అయిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి స్వయంగా దాడుల్లో పాల్గొన్నాడంటే పోలీసు అధికారుల అండదండలు ఎలా ఉన్నాయో అర్థమవుతుంది. పోలింగ్ అధికారులు విధ్వంస ఘటన చూస్తూ ఉండిపోయారు. ఏం మాట్లాడితే ఏం జరుగుతుందోనన్న భయంతో తమ ప్రాణాలను రక్షించుకునే ప్రయత్నంలో కళ్ళు మూసుకున్నారు. చివరకు రిపోర్టులో కూడా ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి ధ్వంసం చేశారని పోలింగ్ అధికారులు రాశారంటే అక్కడ ఎంత భయోత్పాతం జరిగిందో ఊహించుకోవచ్చు. లేదంటే ప్రభుత్వ పెద్దలు, పోలీసుల ఒత్తిడైనా ఉండి ఉండాలి. అయితే నిజం ఆలస్యంగానైనా తెలుస్తుందన్నట్టు 3 రోజుల పాటు విషయాన్ని దాచిపెట్టారు. ఈ విషయంలో పెద్ద బాసులు కూడా మాట్లాడలేదు, ఎవరినీ మాట్లాడనీయలేదు. పోలింగ్ రోజున జరిగిన విధ్వంసంపై ఎన్నికల కమిషన్ కేసులు నమోదు చేయాలని, పిన్నెల్లి సోదరులను అరెస్టు చేయాలని చెప్పినా ఇక్కడి అధికారుల స్పందన కనిపించలేదు. చివరకు సమస్య తీవ్రమైంది. ప్రత్యక్ష వీడియోలు ఢిల్లీ ఎన్నికల కమిషన్కు చేరుకున్నాయి. చివరకు ఇప్పటికిప్పుడు పిన్నెల్లి సోదరులను అరెస్టు చేయాలని ఈసీ ఆదేశించడంతో సీఎస్ నుంచి అందరూ కదిలారు. అప్పటికే పిన్నెల్లి సోదరులు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఇందుకు మన ప్రభుత్వ పెద్దల సహకారం ఉన్నదన్నది బహిరంగ రహస్యం. ఈసీ ఆదేశాల మేరకు పోలీసులు కదిలారు. 3 బృందాలుగా వెళ్ళినట్టు సమాచారం. ఇక్కడి నుంచే మరో సస్పెన్స్ థ్రిల్లర్ సినిమా నడిచింది. క్షణం క్షణం ఉత్కంఠ రేకించే కథనాలు బుధవారం సోషల్ మీడియా, టీవీల్లో నడిచాయి. ముందుగా అరెస్టు చేశామని ప్రకటించినట్టే ప్రకటించి తూచ్ లేదు లేదు తప్పించుకున్నాడని నాలుక కరుచుకున్నారు. కారు దొరికింది. అందులో ఫోన్ మాత్రమే ఉంది. పిన్నెల్లి మాత్రం లేడు, డ్రైవర్ మాత్రమే ఉన్నాడు అన్నది మరో ఆసక్తికర కథనం. ఈ నేపథ్యంలో ఈసీ పిన్నెల్లిపై 10 సెక్షన్లతో కూడిన కేసులు నమోదు చేశామని, దీని ప్రకారం 7 సంవత్సరాలు శిక్ష పడవచ్చని చెప్పారు. దీంతో వైసీపీ నాయకులు పిన్నెల్లిని పోలీసు కనుసన్నల్లోనే పంపించి వేసినట్టు పలువురు చెబుతున్నారు. సోషల్ మీడియా అయితే కోడై కూస్తుంది. పోలీసుల అసమర్థతను ఎత్తి చూపుతున్నారు. ఇది ముమ్మాటికి పోలీసుల వైఫల్యమేనని తేల్చి టీవీలో డిబేట్లు నిర్వహిస్తున్నారు. పలువురు రాజకీయ నాయకులు మాట్లాడుతూ నిందితులకే పోలీసులు పహారా కాస్తారని మరోసారి నిరూపించుకున్నారన్నారు. వివేక హత్య కేసు నిందితుడు అవినాష్ను ఇలాగే దగ్గరుండి కాపాడారని ఆరోపించారు. ఈసీ ఆదేశించినా అరెస్టు చేయకుండా ఎవరి కళ్ళకు గంతలు కడుతున్నారు? జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే పిన్నెల్లిని పోలీసులే విహారయాత్ర పంపించినట్లుంది. ఆయన్ను ఏపీ పోలీసులు అరెస్టు చేయరు. డీజీపీ, పోలీసులు వైకాపా ఆదేశాల మేరకు పనిచేస్తున్నారు. ఈసీ ఇకనైనా వారి నిజ స్వరూపం తెలుసుకోవాలి. సిబిఐని రంగంలో దించాలి. ఇప్పటికైనా పిన్నెల్లి సోదరులను అరెస్ట్ చేసి పోలీస్ డిపార్ట్మెంట్ పరువు కాపాడుకుంటారో లేదా కళ్లకు గంతలు కట్టుకుంటారో చూడాలి.